Hi friends, welcome back to our channel. ఇది నిన్నటి ఆఫ్టర్నూన్ లంచ్ బ్లాగ్ అనమాట. ఎంతమందికి బీరకాయ అంటే ఇష్టమో చెప్పండి, కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నాకైతే ఇంకా చిన్నప్పటి నుంచి అయితే అసలు బీరకాయ అంటే నచ్చేది కాదు. మా అమ్మ బీరకాయ కర్రీ చేసిందంటే నేను ఇంకా ఆ రోజు లంచ్ బాక్స్ తీసుకెళ్ళలేదని కాదు, ఇంట్లో గొడవ పడి మరి వేరే కర్రీ చేయించుకుని మరి తీసుకుని వెళ్ళేదాన్ని. అలాంటిది ఇంకా పెళ్ళైన తర్వాత మనకి అంటూ ఇష్ట ఇష్టాలు అనేటివి ఏమి ఉండవు. ఇంకా వాళ్ళు తెచ్చింది మనం వండాలి, వాళ్ళకి నచ్చింది చేయాలి. అండ్ పెళ్ళైన స్టార్టింగ్లో అనమాట మా హస్బెండ్ ఇది నేను ఎక్కువగా తింటాను, మా అమ్మకి ఎక్కువ ఇష్టం, ఇది మాకు ఎక్కువ ఇష్టం, ఇది చేయు అని చెప్పేసి నా ఇష్టం కనుక్కోకుండా ఇది ఎక్కువగా తీసుకొచ్చేవాడు అనమాట. ఆ టైంలో నాకైతే మా హస్బెండ్ పెద్ద విలన్ లాగా కనిపించేవాడు. ఎందుకంటే నాకు నచ్చనే నచ్చని కర్రీని రెగ్యులర్గా వీక్లీ ఒక 2-3 టైమ్స్ ఉండడంతో నాకు చాలా కోపం వచ్చేది అనమాట. అండ్ ఆ తర్వాత ఆఫ్టర్ డెలివరీ మా చిన్నోడు పుట్టిన తర్వాత ఒక 6 మంత్స్ వరకు నన్ను బీరకాయ అనేది టచ్ చేయలేదు. అది తింటే పిల్లల కడుపు నొప్పి లేస్తుంది అని చెప్పేసి చెప్పడంతో నేను అది తినలేదు. ఆఫ్టర్ 6 మంత్స్ ఇంకా అన్నీ తినచ్చు అని చెప్పేసి చెప్పడంతో ఒకరోజు నేను బీరకాయ కర్రీ చేసి తిన్నాను. ఆ రోజు డే అండ్ నైట్ మా వాడు నాన్ స్టాప్ ఏడవడం, అసలు అది ఎందుకు ఏడుస్తున్నాడు ఏం కథ అని చెప్పేసి ఏదీ తెలియదు. హాస్పిటల్ తీసుకెళ్ళాము, అసలు మేము రెగ్యులర్గా చూపించే డాక్టర్ లేరనమాట. ఆ రోజు ఇంకా మేము పడ్డ తిప్ప ఇంత కాదు. ఇంకా అప్పటి నుంచి బీరకాయ తేవాలన్నా మా ఆయనకి ఇంకొక ఒంట్లో వణుకు.